ఓం నమో వెంకటేశాయ. శ్రీ వాడపల్లి వెంకటేశ్వరకి నమో నమః. ఇది ప్రతిసారి వస్తున్నామండి, అనకాపల్లి నుంచి వస్తున్నాం మేము దర్శనం చేసుకోవడానికి. ఇది ఆరోసారి రావడం. ఇది ప్రతిసారి ప్రశాంతంగా దర్శనం అవుతుంది మాకు. ఇక్కడ మెయింటెనెన్స్ కానీ ఇక్కడ చూసే విధానంగా చాలా బాగుందండి. ఇది నెక్స్ట్ వీక్ ఏడోసారి కంప్లీట్ అవుతుంది. నమస్తే అండి.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే 7 వారాలు వెంకన్న స్వామి తిరుమల కోనసీమలో చాలా బాగా జరుగుతున్నాయి. అండ్ అనుకున్న పనులన్నీ అవుతున్నాయి. స్వామివారి 7 వారాల వెంకన్న దర్శనం పుణ్యఫలమని అనుకున్న కోరికలన్నీ తీర్చిన వెంకటేశ్వర స్వామి అనుకున్న పనులు కూడా అవుతున్నాయి. అలాగే వస్తున్నారు జనాలు కూడా, అనుకున్న పనులన్నీ అవుతున్నాయని నమ్మకం మీద మేము పలానా మందపల్లి నుంచి వచ్చాము. ప్రతి వారం వస్తాం, ఏ వారం మానము, కానీ అనుకున్న పనులన్నీ జరుగుతున్నాయి. నమస్కారం.